నీవల్ల నీ టీజర్ వల్ల ఇండస్ట్రీ వణుకుతుందిరా తారక్ అంటూ వార్ 2 టీజర్పై కామెంట్స్ చేశారట నందమూరి నటసింహం బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్పై. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నటసింహం బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలో బాలయ్య, బాలయ్య తర్వాత జూనియర్ ఎన్టీఆర్, వీరిద్దరికి ఉన్న క్రేజ్ మామూలుగా ఉండదు. ఇక మరి బాలయ్య విషయం పక్కకు పెడితే జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడనే కాదు, వేరే రాష్ట్రాలలో, దేశాలలో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం మరి బాలయ్య గారికి ఎంతో అభినందనీయం అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఎన్నో సందర్భాలలో మా కుటుంబ పరువును నిలబెట్టే వాళ్ళలో జూనియర్ ఎన్టీఆర్ ముందుంటాడంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు నందమూరి నరసింహం బాలకృష్ణ. ఈ నేపథ్యంలో మరి జూనియర్ ఎన్టీఆర్ వార్ 2లో హృతిక్ రోషన్తో పాటు నటిస్తున్నాడని చెప్పడంతో చాలా చాలా సంతోషించారట. ఆ వార్ 2లో హృతిక్ రోషన్, కియారా అద్వానీ జంటగా నటిస్తున్న ఆ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉండడం నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. నిజంగా మొన్నటికి మొన్న టీజర్ చూశాను. ఆ టీజర్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణికిస్తుంది జూనియర్ ఎన్టీఆర్ వల్ల అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.